Hi viewers, ఈ వీడియోలో నేను మొత్తం 3 టాపిక్స్ కవర్ చేయబోతున్నాను. మూడు కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్సే. ముందుగా నిన్న Pawan Kalyan గారు కర్ణాటకకు వెళ్ళారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా, అట్ the same time అటవీ శాఖ మంత్రి కూడా ఆయన వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? సిద్ధరామయ్యని ముఖ్యమంత్రి కలవటం, అటవీ శాఖ మంత్రి ఈశ్వరుని కలవటం చేసి ఆంధ్రప్రదేశ్కి కర్ణాటక మధ్య సత్సంబంధాలు ఎలా కంటిన్యూ చేయాలి, ఇరు రాష్ట్ర అవసరాలు ఎలా ఇద్దరు కూడా సహకరించుకోవాలి ఏంటన్నట్టుగా మాట్లాడుతూ, అయ్యా ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లా, శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లాలో అటవీ ఏనుగుల నుంచి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, పంటలు కూడా బాగా డ్యామేజ్ అవుతూ ఉన్నాయి. ఖచ్చితంగా వాటిని మేము అడ్డుకోవాలి అంటే మాకు కుమ్కి ఏనుగులు, కుమ్కి అని అంటారు, కుంకి అని అంటారు, ఈ ఏనుగులు కావాలి అని మాట్లాడుతూ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను దాని గురించి అని మాట్లాడుతూ మీడియా సమావేశంలో వచ్చేసి ఏం మాట్లాడారు? గతంలో ఉన్నటువంటి సినిమాలలో హీరోలు అటవీ ప్రాణుల్ని కాపాడడం, అడవుల్ని సంరక్షించడం ఈ రకం సినిమాలు తీసేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసి అడవులను నరకటం, స్మగ్లర్లు వీళ్ళు సినిమాలు తీస్తున్నారు అని అన్నారు. ఎందుకన్నారు అది? గంధద గుడి అని మన పునీత్ రాజ్ కుమార్ గారు నటించిన సినిమా ఉంది, అందులో ఫారెస్ట్ ఆఫీసర్ ఆయన. అందులో ఏంటి, అటవీ ప్రాణులను ఎలా కాపాడుకోవాలి, అడవులను ఎలా రక్షించాలి ఏంటనేది అది. సో కర్ణాటకలో పునీత్ రాజ్ కుమార్ కొన్న స్టార్డమ్ మీకు తెలుసుగా. ఆ స్టార్డమ్కు సంబంధించి పునీత్ గారిని మెన్షన్ చేస్తూ ఆయన గొప్పతనం చెప్తూ సొసైటీకి ఒక మెసేజ్ ఇచ్చారు, మనం అడవులను సంరక్షించుకోవాలి, అటవీ ప్రాణులను కాపాడుకోవాలి అని. ఇందులో ఎక్కడన్నా అల్లు అర్జున్ గురించి మాట్లాడారా? అసలు అల్లు అర్జున్ ప్రస్తావన తీసుకొచ్చి ఆయన ఏదో తొక్కాలి తొయ్యాలి అనే అంత అవసరం అసలు Pawan Kalyan గారికి ఉందా? Pawan Kalyan స్థాయి ఏంటి, అల్లు అర్జున్ స్థాయి ఏంటి? నేను అల్లు అర్జున్ తక్కువ చేయట్లా. Pawan Kalyan గారు ఆయన సమూజ్యుల గురించి ఏదైనా మాట్లాడితే మాట్లాడతాడు కానీ వాళ్ళ ఫ్యామిలీలో మెంబర్ లాంటి అల్లు అర్జున్ గురించి ఆయన ఎందుకు తక్కువ చేసి మాట్లాడతాడు? దట్టు ఆయన సినిమా అతను, ఆయన కూడా సినిమా వారందరికీ వర్తించేలాగా ఏం చెప్పున్నాడు? సొసైటీకి మనం ఒక మెసేజ్ ఇవ్వాలి, సొసైటీకి సంబంధించి మన సినిమాలను వాళ్ళు చూస్తున్నప్పుడు అరే మనం కూడా ఇలా చేయాలన్న ఫీలింగ్ వాళ్ళకి వచ్చిద్ది, అలా వస్తున్నప్పుడు మన సినిమాలు ఎట్లా ఉండాలి, మంచిగా చూపించాలయ్యా, ఇలా గతంలో ఉండే ఇప్పుడు వచ్చేసి అలా లేవు, ఎందుకురా ఈ రకంగా జనాలు తయారవుతున్నారంటే సినిమాలు ఆ రకం చూపిస్తున్నారు కాబట్టి అన్నట్టుగా అవుతున్నారు, మీకు అర్థమవుతుందా అన్న వేళ పాపాన్ని సింపుల్గా చెప్పాడండి. ఇక అల్లు అర్జున్ ఫ్యాన్స్ నానా హడావుడి చేశారు, పుష్ప 2 టార్గెట్ చేశారు, అది ఇది అంటూ. దాన్ని నాదెండ్ల మనం ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు. Pawan Kalyan గారు కూడా సినిమా స్టారే. ఆయన క్లియర్గా ఏం చెప్పారు?
అడవులని, అటవీ ప్రాణులని సంరక్షించుకునే విధంగా గతంలో సినిమాలు ఉండేవి, అలా నటించేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసి స్మగ్లర్లుగా ఇంకా వేరే వేరే రకంగా సినిమాలు వస్తున్నాయి. అటువంటి వాటిలో నటించడానికి నాకు ఇబ్బంది అసలు. సో గంధద గుడిలో పునీత్ రాజ్ కుమార్ ఎలాగైతే నటించినాడో, ఎవరు ఎలాగైతే మెసేజ్ ఇచ్చినాడో అలా ఉంటే బాగుండు దానివల్ల చెప్పాడు. దీనిని మీరు అసలు ఎందుకు అల్లు అర్జున్కి Pawan Kalyan లింక్ పెడుతున్నారు, కరెక్ట్ కాదు కదని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాను. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఇందా కూడా చూశాను. Pawan Kalyan మా వాడిని అన్నాడు, అది నేను హడావుడి చేస్తే Pawan Kalyan ఫ్యాన్స్ చెప్పారు, మీకు ఎందుకు అర్థం కాదు అసలు, మిమ్మల్ని ఎందుకు అంటాడు రా బాబు, ఆయన అటవీ శాఖ మంత్రి, అటవీ శాఖ మంత్రి కూడా అడవులను కాపాడుకోవాలి అని చెప్పకుండా అడవులు నరికే సినిమాలు చూడండి అని చెప్తాడా? కాదు కదా. సినిమాలు చూడండి చూడొద్దని ఆయన అనలా. ఏమంటున్నాడు, ఒక మెసేజ్ ఇచ్చేటప్పుడు చాలా బాగుండే విధంగా సినిమాలు వస్తే బాగుండే దాని మీద చెప్పాడు తప్ప ఏమనలేదురా బాబు అన్న మీద వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చున్నారు చాలా మెచ్యూర్డ్గానే. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ముసుగులో కొంతమంది వాంటెడ్గా ఇలా చేస్తున్నారో నాకు అనిపిస్తూ ఉంది. మేబీ పేటీఎం బ్యాచ్ అయినా ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. సో అది అయిపోయింది, క్లియర్ కదా. ఇక రెండో పాయింట్, కుంకి ఏనుగులు. ఆంధ్రప్రదేశ్లో ఇందా చెప్పినట్టుగా చిత్తూరు, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఈ అడవి ఏనుగులు ఏమొస్తున్నాయి, గుంపులు గుంపులుగా ఊళ్ళల్లోకి వచ్చేస్తున్నాయి, పంటలు ధ్వంసం చేస్తున్నాయి, ఇల్లు ధ్వంసం చేస్తున్నాయి, మనుషులు చంపేస్తున్నాయి. వాటిని అడ్డుకోవాలంటే ఎలా? మనుషుల్లో అయ్యేది కాదు. అటవీ శాఖ అధికారులు ఎన్ని చర్యలు తీసుకున్నా సరే అవ్వట్లా. Then ఏంటి, కోతులకు సంబంధించి వాటిని అడ్డుకోవాలన్నా వాటిని తరమాలన్నా కొండముచ్చ అని చెప్పేసి ఒక కోతి ఉంటుంది. కొండముచ్చ అంటే తెలుసు, మొత్తం బ్లాక్ ఉంటుంది ముఖం అంతా, రిమైనింగ్ బాడీ అంతా వేరేలా ఉంటుంది. ఆ కోతిని చూస్తే మిగతా కోతులు పారిపోవడం అలా చేస్తే, అండ్ మరో ఈ కోతి కనుక మిగతా కోతులు వచ్చి ఇబ్బంది అలా చేయవన్నమాట. అలా కుంకి ఏనుగు అంటే ఓ రకంగా ట్రైన్డ్ ఏనుగు అన్నట్టు, దానికి శిక్షణ ఇస్తారు. అటవీ శాఖ వాళ్ళు కొన్ని ఏనుగులకి శిక్షణలు ఇస్తారన్నమాట. ఆ శిక్షణలో భాగంగా ఏంటి, ఇవి అటవీ శాఖ ఏనుగులు వస్తాయి కదా, సారీ అడవిలోంచి ఏనుగులు వస్తాయి కదా, అడవి ఏనుగులు. ఆ అడవి ఏనుగులని ట్రాప్ చేస్తాయి. ఎలా, ఇటు రావద్దు, ఇది మనకు మంచిది కాదని చెప్పేసి జనాల్లోకి రానికుండా అడవులోకి పంపించేస్తాయి ఈ కుంకి ఏనుగులు. తర్వాత ఒకరెక్కడ ఏనుగులు ఇబ్బంది పడుతూ ఉన్నాయి, హెల్త్ బాగోకు, లేదన్నప్పుడు ఏదైనా వేరే విధంగా ఏదైనా ప్రాణులు దాడి చేస్తే లైక్ అలా, then వాటికి సాయం చేసే విధంగా ఎవరు మనుషులు సాయం చేసేటప్పుడు అవి ఇబ్బంది పెట్టకుండా, ఓకే సాయం చేసిన సాయం చేయండి, వైద్యం చేసిన వైద్యం చేయండి అని సైలెంట్గా ఉంటాయి. ఆ వేళ కూడా ఈ కుంకి ఏనుగులు హెల్ప్ చేస్తాయి. మీకు బాగా గుర్తుంటే కేరళలో మల్లపురం దగ్గర ఒక ఏనుగుని దొంగనా కొడుకులు అనకూడదు కానీ పైనాపిల్లో బాంబు పెట్టేసి పాపం ఏనుగు తినిపించారు. ఏనుగు ప్రెగ్నెంట్, నోరు తిన్న బ్లాస్ట్ అయిపోయింది, రక్తం విలవల్లాడుతున్న ఎవరిని చంపకుండా పాపం ఏనుగు ఏం చేస్తే ఒక నదిలోకి వెళ్ళారు. ఆ పక్కన నదిలోకి వెళ్ళి చెలియారు అనుకుంటా నది పేరు కూడా. ఓకే, నదిలోకి వెళ్ళేసి బయటికి రావట్లా. ఈ విషయం ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో తెలిసింది. Then అన్నప్పుడు వాళ్ళు 2 ఏనుగులు తీసుకొచ్చారు, కుంకి ఏనుగులని, ట్రైన్డ్ ఏనుగులని. ఆ ఏనుగులు ఎట్టకేలకు నదిలో ఉన్నటువంటి ఆ గాయాలైనటువంటి ఏనుగు నొప్పించి మొత్తాన్ని బయటికి తీసుకొచ్చారు. బట్ పాపం అప్పటికే పాపం ఆ ఏనుగు ఆల్మోస్ట్ చనిపోయింది. చూస్తే పోస్ట్మార్టం చేస్తే లోపల వచ్చేసి బేబీ ఏనుగు, అంటే గర్భంతో ఉంది. సో పాయింట్కి వస్తుంది. సో ఈ ఏనుగులు అడవి ఏనుగులకి సంబంధించి ఏదైనా వైద్యం అవసరమైనా ఈ ఏనుగుల వల్ల మనుషులు చేసేయచ్చు. ఆ ఏనుగులు దాడి చేయకుండా ఆపొచ్చు, అండ్ ఆ ఏనుగులు ఊళ్ళలోకి రాకుండా ఆపొచ్చు. కుంకి ఏనుగుల ద్వారా అడవి ఏనుగుల్ని కంట్రోల్ చేయొచ్చు మనం. సమ్ టైమ్స్ సీరియస్గా చెప్తుంది మాట, సమ్ టైమ్స్ అవి అడవి ఏనుగులు బెదిరిస్తే కూడా అట. అంటే చూడ అసలు ఎంత ట్రైన్డ్గా ఉంటాయి. ఇటువంటివి మన దగ్గర లేవట, కర్ణాటకలో ఉంటాయి. అలా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 8 ఏనుగులు ఇవ్వటానికి వాళ్ళు అంగీకరించారు. 8 కుంకి ఏనుగులు ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నాయి. మేబీ అందులో ఒక 2-3 చిత్తూరులో, మిగతా వచ్చేస్తే శ్రీకాకుళం విజయనగరంలో పెడతారు. ఎందుకంటే ఒడిస్సాలో ఒక అటవీ ప్రాంతం అనేది ఉందన్నమాట, సావేట సమేత ఉండే అటవీ ప్రాంతం. ఆ అటవీ ప్రాంతం నుంచి ఏనుగులు ఈ శ్రీకాకుళం విజయనగరంలోకి వస్తూ ఉన్నాయి ఒడిస్సా అడవుల నుంచి. దానివల్ల ఇబ్బంది అవుతూ ఉంది. సరే, సో ఆ కుంకి ఏనుగులు వస్తున్నాయి. ఇక చిత్తూరు, చిత్తూరు, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలు ఇప్పుడు సేఫ్ అన్నట్టే లెక్క, ప్రజలు కూడా కూల్. నెక్స్ట్ మూడో పాయింట్, కర్ణాటకకి శ్రీశైలంలో అండ్ తిరుపతిలో కొన్ని స్థలాలు ఉన్నాయి. వీటికి ఏంటి లీజ్ ఎక్స్టెన్షన్ చేయటం కావచ్చు. వాస్తవానికి అవి మన స్థలాలు, ఏపీకి సంబంధించినవి. ఆ తీర్థక్షేత్రాలు కానీ పుణ్యక్షేత్రాలు అనుకుంటున్నప్పుడు కూడా అవి అందరివి, బట్ ఆ స్థలాలు ఏపీకి సంబంధించినవి. అప్పుడు ఏం చేయాలంటే వేరే వాళ్ళకి, వేరే గవర్నమెంట్ వాళ్ళకి, లేదంటే వేరే రాష్ట్రాల వాళ్ళకి ఇస్తున్నప్పుడు వాటిని పర్మనెంట్ వాళ్ళకి ఇవ్వరన్నమాట, లీజ్ గ్రూప్ అయినా ఇస్తారు. అలా ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి భూములకు సంబంధించి ఏది ఇష్యూస్ ఉన్నాయంట, అవి సాల్వ్ చేసి లీజ్ ఎక్స్టెన్షన్ చేసే విధంగా కూడా నేను స్టెప్స్ తీసుకుంటానండి అని చెప్పేసి Pawan Kalyan గారు చెప్పున్నారు. ఓవరాల్గా Pawan Kalyan గారు కర్ణాటక వెళ్ళిన పర్యటన దానికి సంబంధించి అంత కూడా సక్సెస్ఫుల్గానే నడిచింది. ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చాలా ఫ్రెండ్లీ ఎన్వైర్న్మెంట్లోనే ఒప్పందాలు కనుక ఉంటే అవి కానీ, ఇదిగో మనం అచ్చేద్దాం ఇచ్చేద్దాం అంటే అవి కానీ అన్నీ కూడా సవ్యంగా జరుగున్నాయి. సో Pawan Kalyan తన డ్యూటీని యాజ్ ఏ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా the best వేలో చేస్తూ ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో లేనిపోని విధంగా ఎవడో ఏదో రెచ్చగొడితే రెచ్చిపోయి హడావుడి మాత్రం చేసుకోండి ఫ్యాన్స్ రూపంలో.